గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
వచ్చేసి నడవండి.
అక్కడ అక్కడ ఫోటోలు వస్తారు.
ఇటుకోండు ఇటుకోండు.
సరిపోయినావు మా అమ్మ నా మీద కన్ను.
వాళ్ళు ఉన్నారు పెద్ద మనిషి.
ఉంగరం
ఏమున్నా నేనున్నా.
లొల్లి నిన్న మా మీద.
ఆరి ఉండని పాటు మేము చూసుకుంటాము, మేము చూసుకుంటాము.
ఎవడో లొల్లి కాదు, ఇది 4 రోజులు అది సమస్య ఉన్నాం కదా మేము.
అది ఇష్టపెట్టు.
నలుగురు పోయినరు, నలుగురు పోయి మమ్మల్ని ఏం చేస్తాం అని అంటున్నారు.
అరే మేము చూసుకుంటాము అన్ని.
కాదు, వాళ్ళు పోయి మనం ఏం చేస్తాం?
అదే గాలి గాలి
ఎవరాలు తెలుగు మనిషి వాళ్ళు మారాడా?
గాలి మేము కాదు, మేము చూసుకుంటాం అన్న.
అడిగినా చెప్తాను.
చెప్పులు చెప్పులే చెప్పులే ఇద్దరు గారు చెప్పులు వేసుకుంటారు. కాళ్ళు నడవనికి రా చెప్పు. పోనీ అన్ని ఒప్పుకోవాలి సమయంలో.
ఇట్లా ఇట్లా పంప కాకర ఇట్లా పోదాం ఇట్లా
వీళ్ళు పోయిండ్రు కదా.
నిల్వ
ఏం ఉంగరం గుర్తు,
చూసినా చూసా
చూసుడు కాదు, చూడు.
ఉంగరం గుర్తు నా
చిన్నప్పటి సంది చూస్తూనే ఉంటా.
చెప్పండి కానీ
ఇదైతే ఇది దానికైతే మర్చిపోకుండా వేయాలి.
ఇగో పొయ్యి
అది నెంబరు
పొయ్యి ఉంగరం తీసుకో.
2
ఏం చేస్తారు మీరు చూపించేటోళ్ళు?
చేతిని దండం పెట్టి ఇట్లా నాయన.
ఒకటి పట్టుకోండి
ఉంగరం ఏమో పెద్ద బావది, పొయ్యి ఏమో ఈ పటేల్ యాదవరెడ్డిది పొయ్యి కాలు పెట్టిన.
అరే అవన్నీ చెప్పు, మనప్పుడు చెప్పు, అక్కడ చూడకు.
ఇది యాదవరెడ్డి పటేల్.
ఒకటి.
నేను తెచ్చిస్తా, నేను తెచ్చిస్తా నీకు, నాకు చెప్పు, నీకు తెప్పిస్తా.
అది చేతిలో పెట్టి
నీకు పుణ్యం వస్తుంది చూడు.
అమ్మా బుజ్జి
అబ్బా ఇగో పెద్దనాయన ఉంగరం గుర్తు సర్పంచ్.
పెట్టి గుద్దారి అది అది ఇస్తారు. అలా ఏలు పెట్టి అది ఉంటుంది. ఇట్లా గుద్దానికి ఫస్ట్ ఉంగరం గుర్తు ఉంటుంది.
ఇగో పొయ్యి.
అక్క పొయ్యి.
ఓకే, ఈరోజు స్థానిక ఎలక్షన్లలో భాగంగా సర్పంచ్లో ప్రచారం అనేది జోరుగా సాగుతున్న సందర్భం. మనం ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి మండలం తొండపల్లి గ్రామంలో మనం ప్రస్తుతం ఉన్నాం. వాస్తవానికి స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా ఇక్కడ అభ్యర్థి అయినటువంటి వ్యక్తులు కావచ్చు, లేకపోతే తన యొక్క వర్గం కావచ్చు, వీరు జనంలోకి ఏ విధంగా వెళ్తున్నారు, ఇంటింటి ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, వాళ్ళ యొక్క మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అభ్యర్థి యొక్క కుమారుడైనటువంటి దశరథం, మీ బ్రదర్, ఓకేనా? అంటే వాళ్ళ అన్న కొడుకు అనుకుంటా, అంతేనా? సో ఈయనతోటి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇది ఎంతవరకు ప్రచారం కొనసాగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, ఒకవేళ సర్పంచ్ కానీ గెలిస్తే భవిష్యత్తు ప్రణాళిక అయింది, మరి ప్రజలకు ఏం భరోసా ఇస్తున్నారు అనే అంశాలు తన మాటల ద్వారా తెలుసుకుందాం. బ్రదర్, మీ పేరు?
నా పేరు దశరథ్ బ్రదర్.
నేను అంటే మీ పేరు నాకు ఐడియా ఉన్నప్పటికీ కూడా ప్రజలకు తెలవాలి కాబట్టి, అందులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మీరు బాధ్యతాయుతంగా మీ సొంత కుటుంబ సభ్యుడు కాబట్టి మీరు ముందుకు వస్తున్నారని మాకు సమాచారం.
అవునవును అవును,
అది ఎంతవరకు నిజం?
అది వాస్తవమే. మీకు తెలిసిన సమాచారం ఏంటంటే, ఇంతకుముందు కూడా మా తాత మాజీ సర్పంచి తొండపల్లికి ఎన్నో సేవలు మా తరపున అందించాం.
ఓకే.
ప్రజలందరూ ఆశీర్వదించి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మా తాతను ఆ రోజు గెలిపించారు. అప్పుడు మాకు ఓటకులే చిన్న పిల్లలమి. దాన్నే లక్ష్యంగా ముందుకు వెళ్తూ అదే వారసత్వంతో ఈరోజు మా పెదనాన్నను కూడా నిలబెట్టడం జరిగింది. మా పెదనాన్న కూడా ఏ రోజైతే మా తాత ఆశయాలు, ఏ రోజైతే తొండపల్లి గ్రామ పంచాయతీలో ఏ విధంగా అయితే మా తాత తొండపల్లికి సేవలు అందించాడో సేమ్ అదే విధంగా అదే అభివృద్ధి పథంలో తొండపల్లిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే మేము రాజకీయాల్లో దిగడం జరిగింది.
అంటే మీ తాత ఎన్ని సంవత్సరాల క్రితం చేశాడు?
30 years back.
30 years. Okay. అంటే ఇప్పుడు మీరు ఏం ప్రణాళికతోటి ముందుకు వచ్చారు?
గ్రామం అభివృద్ధి మా ధ్యేయం.
ఓకే.
ఎందుకంటే చాలా సందర్భాల్లో యువత కానీ పెద్దలు కానీ గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో పల్లిలో రామారెడ్డిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా స్టేట్ వైజ్ కూడా రేవంత్ రెడ్డి గెలవడం జరిగింది. ఇది మంచి అవకాశం. ఎందుకంటే స్టేట్లో కానీ మన నియోజకవర్గం పరిధిలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది కాబట్టి మన గ్రామం అభివృద్ధి చెందాలంటే కూడా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటే మనము ధైర్యంగా వెళ్ళి కొట్లాడి మన గ్రామానికి అభివృద్ధి పథంలో ఏవైతే సౌకర్యాలు అవసరమో అవి తీసుకొచ్చి కొట్లాడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అనవసరంగా మంచి వచ్చిన అవకాశాన్ని పక్కదారి పట్టియకుండా తొండపల్లిని అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అభివృద్ధిలోకి రావాలి. పెద్ద ఎత్తున ఉంగరం గుర్తుకు ఓటేసి కంద్యానం పెద్ద మొగులైన గెలిపిస్తే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన కొట్లాడతాం. సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ కానీ చాలా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జరిగినాయి.
ఓకే,
కాకపోతే యువత కూడా కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తారు ఏమని అంటే తొండపల్లికి ఒక క్రీడా ప్రాంగణం కావాలి అని. ఆ క్రీడా ప్రాంగణంకు సంబంధించి కూడా ఎక్కడైతే మనకు గ్రామకంఠం భూమి విలేజ్ ఎక్కడైతే ఉందో దాన్ని సర్వే చేసి గెలిచిన వెంబడే ఫస్ట్ నా లక్ష్యం అదే, సర్వే చేసి ఎక్కడైతే విలేజ్లో పొలం ఉందో చూసి గ్రామ పెద్దల ద్వారా హనుమంత్ రెడ్డి కానీ రాజప్ప సావుకారి కానీ చాలామంది పార్టీ పెద్దలు ఉన్నారు. ఆ పెద్దల యొక్క నిర్ణయం ప్రకారం ఎక్కడైతే మనకు గ్రామంలో పొలం ఉందో చూసి దాన్ని ఒక లక్ష్యం ప్రకారం పరిగెడుతున్నాం. అదేవిధంగా గ్రామంలో అభివృద్ధి పథకాలు కానీ మంచినీటి సౌకర్యం కానీ సీసీ రోడ్లు కానీ ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా రావచ్చు. సమస్యల పైన రామ్మోహన్ రెడ్డి సార్ దృష్టి.
చేస్తామని నీ మైండ్లోనే చెప్తున్నావు, మరి మహిళల మైండ్లో ఏముందో తెలియదు.
అవును అవును,
అంటే సాధారణంగా ఏముంటుంది, మన వర్షన్ మనం చెప్తాం, ప్రజల వర్షన్ కూడా మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రచారం చేయకపోతుర్రు అంటే నాకు ఈ సమస్య ఉంది అని ఏమన్నా చెప్పిర్రా మీకు ప్రజలు?
ఎస్ చెప్పారు. మూడో వార్డులో మంచినీటి సౌకర్యం ప్రాబ్లం చాలా ఉంది. అదేవిధంగా రెండో వార్డులో కూడా ఉంది. దానికి సంబంధించి మూడో వార్డులో ఒకటి బోర్ వేపించి మంచినీటి సౌకర్యం ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి దాన్ని తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా రెండో వార్డులో కూడా కొంచెం మంచినీటి ప్రాబ్లం ఉంది. మా విలేజ్లోనే మంచినీటి సౌకర్యం కొంచెం ఇబ్బంది ఉంది.
ఓకే,
ఎంబడే అధికారంలోకి వచ్చిన ఎంబడే ఆ బోర్లు కానీ ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని సర్వే చేసి పెద్దలమందరం ఒక దగ్గర కూర్చొని గ్రామ పెద్దల ఆశయాల మేరకు మంచినీటి సౌకర్యం కానీ ఏది కానీ ఆ సమస్యలపైన ఫైట్ చేస్తాం, సమస్యలను పరిష్కరించుకుంటాం. పెద్ద ఎత్తున ఈ ఉంగరం గుర్తుకు ఓటు వేసి మొగలాయను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపిస్తే సమస్యలపైన పోరాడి సమస్యలను పరిష్కారం చేసుకోవాలని 8 వార్డులు ఉన్నాయి.
టోటల్ వార్డ్ మెంబర్స్ ఎన్ని ఉన్నాయి మీకు? ఇప్పుడు మొత్తం టోటల్ వార్డ్ మెంబర్స్ బరిలో ఉన్నారా?
8 మంది బరిలో ఉన్నారు. 8 వార్డులలో ఖచ్చితంగా విజయం సాధించేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలు కూడా, పబ్లిక్ కూడా, అమ్మలు అక్కలు కూడా ఆశీర్వదిస్తున్నారు మమ్మల్ని.
ఇంకొక విషయం అన్న, ఇందులో మీరు ఒక అభివృద్ధి పథంలో మహిళలకు సంబంధించినటువంటిది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఏమన్నా తీసుకుంటున్నారా? ఒకవేళ మీరు గెలిచారు అనుకోండి, భవిష్యత్తులో స్త్రీలకు ఇది ఉంటే బాగుంటుంది అనే ఒక ఆలోచన ఉంటుంది ప్రతి ఒక్కరికి అభివృద్ధిలో, అట్లాంటిది ఏమన్నా మీరు ప్లాన్ చేసుకున్నారా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. స్త్రీలు వర్షాకాలం వస్తే మాకు ఇక్కడ నుంచి చాలా 20 ఎకరాల పొలం ఉంది.
ఓకే
వర్షాకాలంలో ఇక్కడ నుంచి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ దారి చాలా ప్రాబ్లం ఉంది.
ఓకే
మహిళలందరూ చాలా మొరబెట్టుకుంటారు.
ఓకే.
ఖచ్చితంగా దాన్ని కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తాం. గ్రామ కంఠం కింద ఫండ్స్ కింద పెడతాం. ఆ రోడ్డు సౌకర్యం ఏదైతే ఉందో చాలా మంది పొలాలు ఉన్నాయి. మా అమ్మలు మా అక్కలు నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ దారిలో ఎద్దుల బండి కూడా వెళ్ళడానికి ఇబ్బంది, కాలి నడక కూడా చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోడ్డు సౌకర్యాన్ని ఎంబడే ప్రారంభించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పైన ఫైట్ చేస్తాం. ఇంకొకటి మేజర్గా విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్లో మంచినీటి సౌకర్యం లేదు స్కూల్లో. అసలు ఆ విద్యా సంస్థ ఉంది కాబట్టి అక్కడ చాలా మందికి చాలా సార్లు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. సమస్యలపైన కొట్లాడి ఆ పాఠశాలలో ఉన్నటువంటి బోర్గా నేర్పించి విద్యార్థులకు మంచి కాంపౌండ్ వాళ్ళు కట్టించి కొంచెం వాష్రూమ్ ఇబ్బంది కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ యొక్క సమస్యలపైన కూడా తక్షణమే ఫైట్ చేసి ఆ సమస్యలు, పొలానికి వెళ్ళే దారి సమస్యలు, ఈ క్రీడా ప్రాంగణంకి సంబంధించి, మంచినీటి సౌకర్యం సంబంధించి ప్రతి ఒక్క సమస్య మా దృష్టికి తీసుకొచ్చారు మా అమ్మలు మా అక్కలు. ఆ సమస్యలపైన ఫైట్ చేస్తాం. ఆ సమస్యలను ఖచ్చితంగా పరిష్కారం చేసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ అనేది ఏ వ్యక్తిది కాదు, ఎవరి సొత్తు కాదు, ఇది పబ్లిక్ది పార్టీ, కన్నతల్లి లాంటిది. ఈ పార్టీ మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపిస్తే ఈ పార్టీ యొక్క రుణం, ఈ గ్రామం యొక్క రుణం తీర్చుకోవడానికి మేము ముందంజలో ఉంటాం. ఖచ్చితంగా అందరూ ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపిస్తే పబ్లిక్ యొక్క, ప్రజల యొక్క సేవ తీర్చుకోవడానికి, రుణం తీర్చుకోవడానికి ముందంజలో ఉంటాం.
అంటే నేనేమంటున్నా, ప్రచారం అనేది జోరుగా సాగుతూ ఉంది. ఇప్పుడు మొగలయ్యకు నువ్వు ఏమైతావు, కొడుకు అవుతావు, తమ్ముని కొడుకువి. సో స్టార్టింగ్ నుంచి చివరి దాకా ఇదే జోరు మీద ఉంటావా, సైడ్కు జరుగుతావా?
అస్సలు జరిగేది ప్రసక్తి లేదు. ఈ ఎనర్జీ మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎనర్జీ, రేవంత్ రెడ్డి ఇచ్చిన ఎనర్జీ, సోనియా గాంధీ ఇచ్చినటువంటి ఎనర్జీ, మా వారసత్వంగా వచ్చినటువంటి మా తాత ఇచ్చిన ఎనర్జీ, మా పెద్దలు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన సీనన్న కానీ, రాజప్ప సావుకారి కానీ చాలామంది ఉన్నారు.
ఓకే ఓకే ఓకే.
పేర్లు చెప్పుకుంటూ పోతే యువతలో మంచి అవకాశం ఉన్నట్టు యాదవ్ రెడ్డి కానీ, వీళ్ళందరూ ఖచ్చితంగా ఇదే జోష్లో ఉంటాం, ఇదే జోష్లో పాల్గొంటాం. ఖచ్చితంగా పక్కకు జరగలేదు, వెనకడుగు వేసేదే లేదు. భారీ మెజారిటీతో ఖచ్చితంగా విజయం సాధిస్తాం. 8 వార్డులకు 8 వార్డులు గెలిచి గ్రామ అభివృద్ధి మా లక్ష్యం. మా స్వార్థం కోసం పనిచేయడం లేదు. గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన ఫైట్ చేస్తాం, ఆ సమస్యలను పరిష్కారం చేస్తాం. ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా సమస్యలపైన ఈ 5 సంవత్సరాల్లో ఇప్పుడు చెప్పినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా పరిష్కారం చేస్తాం. నేను హామీ ఇస్తున్నాను పబ్లిక్ కానీ, ప్రజలకు కానీ, యువతకు కానీ, అందరికీ. నేనే ముందుండి ప్రతి ఒక్క సమస్య పైన ఫైట్ చేసి ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం 100% పరిష్కారం చేస్తాం.
నెక్స్ట్ నేను సింపుల్గా పోతా, జర 5 నిమిషాలు ఉండి. పాపం మీ పటేలే కదా, మీకోసమే కష్టపడుతున్నాను. పెద్ద మనిషి కూడా తీసుకుంటా. ఏం పేరు నీ పేరు?
అన్న నా పేరు కృష్ణారెడ్డి.
ఎన్నో వార్డు? Okay right. Sarpanch అభ్యర్థి కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి రెండో వార్డు అభ్యర్థి మనతో ఉన్నాడు. వాస్తవానికి ఏం జరుగుతుంది ఆయన మాటలో కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీ పేరు?
నా పేరు కృష్ణారెడ్డి, రెండో వార్డు అభ్యర్థి.
ఓకే
గత 5 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ పైన ఉండే, ఇక్కడ కాంగ్రెస్ సర్పంచ్ ఉండే, ఏమన్నా ఫండ్స్ ఇవ్వాలన్నా ఇవ్వపోయేది గత పాలకులు.
ఓకే
ఇప్పుడు గవర్నమెంట్ మాది ఉంది, పైన పరిగిలో మాదే ఉంది. తొండపల్లి గ్రామంలో సర్పంచ్ కాంగ్రెస్ సర్పంచ్ అయితే వార్డ్స్ కానీ ఊరు కానీ చాలా అభివృద్ధి చేద్దామని ఒక ముందడుగు వేస్తున్నాం. మాకు ఇప్పటి వరకు అయితే మంచి అనుకూలంగానే ఉంది. మాకు ప్రజలు మా మీద నమ్మకం చాలా భరోసా బాగా పెట్టుకున్నారు. రెండో వార్డులో ఇట్లా కొన్ని వాటర్ ప్రాబ్లం, డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, అది త్వరలో సాల్వ్ చేస్తాం.
ఓకే, మీదేం గుర్తొచ్చింది?
ప్రజలు మాది గౌన్ గుర్తొచ్చింది మాకు.
ఓకే రైట్. మరి తిరుగుతున్నారా ఇల్లులో?
తిరుగుతున్నాం, ప్రతి ఇల్లు టచ్ చేస్తున్నాము, మంచిగానే ఉన్నది మాకైతే ఇప్పటి వరకు.
ఓకే
ప్రజలు మా మీద నమ్మకంతో ముందుకు వస్తున్నారు. ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
ఓకే రైట్, మాట్లాడదాం. ఓకే, చివరి అంశం ఏంటంటే సర్పంచ్ అభ్యర్థి ఎవరు, తన ఉద్దేశం ఏంది, అసలు తన పేరేంది, తను ప్రజలతో ఏ విధంగా ఉంటుందో 2 నిమిషాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న మీ పేరు?
పేరు మొగలే, ఇంటి పేరు కంద్యాన మొగలే.
ఇంటి పేరు? కందెన మొగలాయ. నీ గుర్తేం గుర్తు?
ఉంగరం గుర్తు.
మరి నువ్వేం చెప్తున్నావు మనోళ్ళకి?
ఉంగరం గుర్తుకు ఓటు వేయమంటా చెప్తున్నా.
ఓటేసి ఏం చేయాలి నిన్ను?
ఓటేసినాక నన్ను గెలిపిస్తే మీకేం కావాలి, ఏం పని కావాలి, ఏం తిప్పలు ఉండవు కానీ నేను ప్రాణం ఇస్తానని చెప్తున్నా.
ఇప్పుడు తిప్పలు ఉన్నది కదనే,
తిప్పలు నేను తీస్తానని చెప్తున్నా.
అదే ఏం తిప్పలు వచ్చినాయి నీ?
వాళ్ళకి మా ప్రజలకు నాకు సమస్య కాదు, ప్రజలకు సమస్యలు ఏముండా, ఏం ఇబ్బంది ఉండా, నీళ్ళ ఇబ్బంది ఉండా, ఏది ఉండవా, ఇల్లు ఇబ్బంది ఉండా, దానికి నేను హామీస్తున్నా.
హామీ ఇస్తున్నావు అన్నట్లు. అంటే నేనేమంటున్నా పెద్ద మనిషి, నువ్వు తిరిగినావు కదా, ఊరు మొత్తం తిరిగినావు కదనే, నీకు ఎవరో ఒక అమ్మనో ఒక అక్కనో ఒక తమ్ముడో ఒక అన్ననో నాకు ఈ ప్రాబ్లం ఉందని ఎవరన్నా చెప్పిర్రా?
జరిగిన చెప్తేనే చేస్తానని చెప్పిన.
అట్లాంటివి ఎన్ని వచ్చి ఉండవచ్చు? ఒక 10 ఇండ్లు అవసరం ఉన్నాయని.
10 20 మంది ఇప్పుడు నా 20 ఇండ్లు తక్కువ ఉండే, 20 ఇండ్లకు మా ఎమ్మెల్యే సాబ్ తనుకోవాలి, తీసుకురావాలి. ఆ కోరికే చేస్తాను.
మాట అంటే మొత్తానికి ఏంటంటే నిన్ను గెలిపిస్తే ఊరికి సేవ చేస్తావు.
చేస్తా, 2 బోర్లు అయినా వేస్తా, ఇండ్లు 20 ఇండ్లు అయినా నేను తెప్పనికే చేస్తున్నా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్. కంద్యానం పెద్ద మొగలయ్య ఉంగరం గుర్తుకే, కంద్యానం పెద్ద మొగలయ్య ఉంగరం గుర్తుకే.
జై జై జై.
జై కాంగ్రెస్.
తెలుసు కానీ మాకు తెలియదు. చెప్పండి, చెప్పండి గట్టిగా, ఏం మాట్లాడుకోండి గట్టిగా.
మేము తొండపల్లి గ్రామ ప్రజలమందరం కలిసి కాంగ్రెస్ పార్టీ తరపున కంద్యానం మొగులయ్యను మేము కాంగ్రెస్ కార్యకర్తలము, మహిళలము, పెద్ద మనుషులము అందరం కూర్చొని ఊరు తరపున పార్టీ తరపున పెద్ద మనిషి ఆయనను సర్పంచ్గా మేము అందరం కలిసి
ఎన్నుకున్నాం.
బలపరిచినాం. దానికి అనుగుణంగా మేము అందరం ఇంటింటికి అందరం వెళ్ళి ప్రచారం కూడా ప్రతి ఇంటి వాళ్ళు కూడా శ్రద్ధతో మా దగ్గర మహిళలు కానీ యువత కానీ పెద్ద మనుషులు కానీ మొగులయ్య మీద ఒక పెద్ద మనిషి రేపు పొద్దుగాల కూర్చున్నా నిలబడ్డ అందరికీ ఒక గౌరవం ఇచ్చి ఉంటాడనే నమ్మకంతో అందరం అనుకొని చేసినాం కాబట్టి ఆయనకు బలపరచాలని అందరూ కూడా కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం. అలాగే ఈరోజు ఆయన ఎక్కడ గెలుస్తాడో, రేపు పొద్దుగాల మాకు ఏమి ఇబ్బందులు అవుతాయో అని అనుకుంటున్నారు. ఇబ్బందులు అనేది వాళ్ళకి కాదు, వాళ్ళు ఎప్పుడో ఇబ్బందులు చేసుకునేది వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటున్నారు. మేము ఎవరం కూడా వాళ్ళని ఎక్కడ కూడా మేము కించపరిచి కానీ ఆ పార్టీ వాళ్ళని ఈ పార్టీ వాళ్ళను ఎలా ఇండిపెండెంట్లను కూడా మేము ఏ ఒక్క మాట కూడా మేము మా కార్యకర్తలం కానీ మా ఒక పార్టీ తరపున కానీ మీరు ఎందుకని మేము ఎవరిని కూడా విమర్శించడం లేదు. కాకపోతే మా మీదనే ఎన్నో బురద చల్లడానికి వాళ్ళు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి నేను ఒక తదితర అభ్యర్థులకు అందరూ కూడా నేను విన్నవించుకుంటున్నాను. దీన్ని ఇంతవరకే మనల్ని శాంతియుతంగా ముందుకు సాగితే అందరం మంచిగా ఉంటాం, యువత బాగుంటుంది, ఊళ్ళో శాంతియుతంగా ఉంటుంది. మీరు ఒకటనా మీరు ఒకటనా మీరు ఒకటనా అంటే మిగతా యువత ఉంటుంది, మాతో యువత ఉంటుంది, అనవసరమైన గొడవలు అవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇప్పటికీ మన నాయనలు మన తాతలు ఉన్నప్పుడు ఎంత శాంతియుతంగా జరిగినాయో ఇప్పుడు కూడా అదే శాంతియుతంగా ఈ ఎలక్షను శాంతియుతంగా కావాలి. మేము గెలుస్తామని మాకు తెలుసు. గెలిచినా కూడా మేము ఎవరిని కూడా మేము ముందు గెలిచినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా చిన్న హాని చేయలేరు. ఇప్పుడే కాదు, మైసాయ సర్పంచ్ ఉన్నప్పటి నుండి, తర్వాత ప్రతాప్ రెడ్డి సర్పంచ్ ఉన్నప్పటి నుండి, బాలమ్మ సర్పంచ్ ఉన్నప్పటి నుండి కాంగ్రెస్ కార్యకర్తల్లో కాంగ్రెస్ కార్యకర్తనే కాక సర్పంచులుగా నంబర్లుగా గెలిచిన వాళ్ళు కూడా ఎవరి మీద కూడా వాళ్ళ మీద ప్రతాపాలు చూపలేరు, చూపరు కూడా. మిగతా ఎన్నో చిన్న చిన్న పదవులు వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా ఎంపీటీసీలు అవి గెలిచిన వాళ్ళు కూడా అటు ఇటు గెలిచిన వాళ్ళు ఎన్నో గొడవలు కూడా చేసిర్రు. ఇది ఊరందరికీ తెలిసిన విషయాలు ఉన్నాయి. ఇప్పుడు మన దాన అందరికీ శాంతియుతంగా పనిచేయాలని, మరొకటి ఊర్లో అభివృద్ధి పథకంలో నడిపియాలని ఎమ్మెల్యే గారు మనకు అందరికీ అనుగుణంగా ఉన్నాడు. మన గ్రామాన్ని మీద ఆయనకు ఒక దృష్టి ఉన్నది. ఆ దృష్టితో పాటు ఎలా మనం ఏం అడిగినా కూడా యువత చదువుకొని ఉన్నది. నేను యువతను మరీ మరీ కోరుకునేది ఏంది, మీరు చదువుకొని ఉన్నారు. ఈరోజు మనం ఏమిటికి మనం ఒక 10,000కి ఎవరం మోతాదుగా లేము. మనం 10,000 ఖర్చు అయినా సరే మనం మన మొగులయ్య గారిని సర్పంచ్గా గెలిపించుకొని మనం ఎమ్మెల్యే దగ్గర కూర్చొని మీరు చదువుకున్న నిబంధనలు, మీరు చదువుకున్న దానికి ఏదన్నా మీకు తెలిసిన కంపెనీలు కానీ మీకు తెలుసుకున్న బిజినెస్లు ఏమైనా ఉంటే అవి మా ముందరకు తీసుకొస్తే నేను మీ అందరినీ కూర్చునబెట్టి నేను సర్పంచ్ గారిని కూడా రేపు గెలిచిన తీసుకుపోయి మన ఊరుకు ఏదో ఒక పెద్ద పని, మంచి పని మీరు ఎన్నుకోండి, ఆ మంచి పని మన ఊరికి వచ్చి తీరాలని మీరు మాకు చెప్పండి. అది 100% నేను యువత కోసం సార్ మీద కొట్లాడి ఇద్దరం కూర్చొని ఆ ఊరుకు ఆ పని తెచ్చి యువతకు ఒక లాభం. అలాగే మహిళలకు కూడా నేను మొన్న కూడా చెప్తున్నా, ఎప్పటికీ నాకున్న కళ ఇది. మన మహిళలు కూడా ఇంటింటికి ఒక చదువుకున్న పిల్లలు కోడళ్ళుగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు, అత్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఊర్లో ఏదైనా ఒక పని, ఒక కుటీర పరిశ్రమలు పెట్టించి ఇంటికి ఒకరికి మనం అట్లా ఇస్తే ఒక 20-30 కుటుంబాలకు ఇస్తే ఆ కుటుంబాలు కూడా బాగుపడతాయి. ఇలాగే మనము ఒకటే ఆపో భూములు అమ్ముకుంటున్నారు, భూములు అమ్ముకోవడానికి ఎన్ని రోజులు ఉంటాయి, అయిపోతాయి. ఇవి అమ్ముకోవడానికి కాదు, ముందు మనం అందరం కష్టం చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోవాలంటే మనకు వనరులు కావాలి. కాబట్టి ఆ వనరులను సమకూర్చుకుందామండి. ఆ సమకూర్చుకొని అందరికీ పిల్లలకు చదువుల కోసం మనం అందరం దోహదపడాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక ఇప్పటికీ ఇవన్నీ మీరు ఇక్కడ వచ్చిన మహిళలకు ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, రేపు ఉదయాల పథకాలు ఉన్నాయి, ముఖ్యంగా చెప్తున్నా పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మనం ముందుకు పోయిన వాళ్ళకు అవి ముందంజనే ఉంటాయి. గెలిపించుకోకుండా మనం పనిచేయని వాళ్ళకి వెనకాలంజనకు వస్తాయి, మరి రావనే కాదు వెనకకు వస్తాయి. అట్లాంటివి జరగకుండా మనం అందరం ముందంజన వచ్చే పథకాల కోసం ఏవైనా సరే పథకాలు 2500 అయితే ఉండవచ్చు, ఈరోజు ఇంకా మన రుణమాఫీలు అయితే ఉండవచ్చు, ఇంకా మనకి ఇంకా ఎన్నెన్నో పిల్లలకు వచ్చేటివి ఉన్నాయి, ఇంకెన్నెన్నో తీసుకునేటివి ఉన్నాయి. అవన్నీ ముందంజలు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీలో ముందంజగా మీరు అందరూ మహిళలు ముందు వచ్చి మీరు దీన్ని ముందుకు తీసుకుపోవాలి. మనల్ని పిలవకపోయినరు, మాతో మాట్లాడకపోయినరు, ఇవన్నీ ఉండకూడదు. ఎందుకంటే ఇది ఒక కుటుంబం, ఈ కుటుంబంలో మీకు బాధ్యత ఉంది, ప్రతి ఇంటికి మనిషికి బాధ్యత ఉంది. నన్ను విలువలేడు అనడం లోపల కుటుంబ సభ్యత్వం కాదని నేను భావిస్తా. నన్ను విలువాలనే సమస్య ఉండదు. నేను ఇదే పార్టీలో నన్ను ఎవరు పిలిచినా పిలవకపోయినా నేను పార్టీలో పనిచేస్తా. ఎవరు తానా ఇదే పార్టీ కోసం మాట్లాడుతున్నారని తెలిస్తే మాత్రం నేను అక్కడ వాళ్తా. మీరు కూడా అదే విధంగా మీరు కార్యకర్తలుగా పనిచేసి రేపు వచ్చేదాన్ని ప్రతిదాన్ని మీరు ప్రతి ఇంటికి మీరు మేం పని చేసినా మేము తింటున్నామన్న సంతోషపడి తీసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని నేను ముగించుకుంటున్నాను.
జై కాంగ్రెస్.
సర్పంచ్గా ముందుగా తొండపల్లి గ్రామంలో భూపాల్ రెడ్డి గారు చేశారు. ఆ తర్వాత మా తాత తర్వాత బాలమ్మ, కుర్వ బాలమ్మ, ఆ తర్వాత ప్రతాపరెడ్డి, తర్వాత శశిధర్ రెడ్డి ఏ విధంగా అయితే పరిపాలన కొనసాగించారో, తర్వాత మోముల హనుమంత్ రెడ్డి గారు కూడా లాస్ట్ ఇయర్ 5 years చేయడం జరిగింది.
బాలమ్మ.
అదేవిధంగా అలాంటి ధోరణిలోనే సేమ్ అలాంటి వాతావరణాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఏ విధంగా అయితే అభివృద్ధి పథంలో ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించినప్పటికీ అలాంటి అభివృద్ధి పథంలోనే మళ్ళీ నడవాలని కోరుకుంటూ ఈ ప్రచారం ఇన్ని రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ ప్రచారం శాంతియుతంగా జరగాలి. ఎలక్షన్స్ ఇప్పటివరకు కొనసాగినటువంటి ఎలక్షన్స్ బాగానే ఉంది. కాకపోతే ఆపోజిట్ వాళ్ళు ఏదో ఒకటి ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ ఎలిగేషన్స్కి మనం కొంచెం సహనంతో ఓపిక పట్టి వాళ్ళకు మనం విజయాన్ని రుచి చూపించాలి తప్ప వాళ్ళు ఏదో ఎలిగేషన్ చేశారు కదా అని చెప్పి ప్రతి చిన్న దాడికి మనం కూడా పాల్పడితే ఏమవుతుందంటే ఇబ్బందులకు గురవుతాం. వాళ్ళకు మనం గెలిచి వాళ్ళకు గెలిపే లక్ష్యంగా మనం పనిచేస్తున్నాం కాబట్టి గెలిస్తే వాళ్ళకు చాలు, అంతకంటే ఎక్కువ చేయాల్సింది ఏం లేదు. మనం గెలిచిన తర్వాత మళ్ళీ తొండపల్లిని అభివృద్ధి పథంలో నడిపిస్తే వాళ్ళు ఏం చేయలేరు. చిన్న చిన్న ఎలిగేషన్ చేస్తున్నారు, మహిళలకు కానీ పిల్లలకు కానీ కొంతమంది మన పెద్దవాళ్ళకు నాన్న వాళ్ళకు కానీ లేనిపోని అపోహలు నేర్పిస్తున్నారు. అపోహలకు మీరు కూడా ఎవరు నమ్మొద్దు. 100% ఇలాంటి చిల్లర రాజకీయాలకు తెరలేపినటువంటి పార్టీ అది. ఆ రాజకీయాలను బంద్ చేసి మంచిగా శాంతియుతంగా ప్రచారం చేసుకొని, ప్రచారంలో భాగంగా అందరికీ హక్కు ఉంది కాబట్టి ఆ ప్రచారాన్ని శాంతియుతంగా కొనసాగించాలి, స్నేహపూర్వకంగా కొనసాగించాలి. 10 రోజులటువంటి ప్రచారాన్ని తొండపల్లిని మంచిగా నిర్మించుకోవాలి. కాబట్టి ప్రచారంలో భాగంగా ఎవరు అపోహలు కోల్పోయి మా మంచి శాంతియుతమైనటువంటి చర్చలకు వదిలిపెట్టి అనవసరంగా గొడవలు పెట్టుకొని తొండపల్లిని మళ్ళా అనవసరంగా నాశనం మనమే చేసుకోవద్దనే ఉద్దేశంతో ఏమంటున్నానంటే భారీ మెజార్టీతో అందరూ కంద్యానం పెద్ద మొగులాయన గెలిపిస్తే అభివృద్ధి పథంలో కొనసాగుతాం. స్టేట్లో కాంగ్రెస్ ఉంది, పరిగి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఉంది. మన గ్రామం అభివృద్ధి చెందాలంటే మన గ్రామంలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి. చిన్న చిన్న ఎలిగేషన్స్కి ఎవరు భయపడొద్దు. 100% మనం గెలుస్తూ ఉన్నాం, ఖచ్చితంగా వాళ్ళకి డిపాజిట్ కూడా రాదు. అదేవిధంగా తొండపల్లిని అభివృద్ధి పథంలో నడిపించుకోవాలంటే కంద్యానం పెద్ద మొగులాయన భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. జై కాంగ్రెస్,
కంద్యానము పెద్ద మొగులయ్యకు ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం. అంతేనా?